Welcome to Star9 News.
Aluru నియోజకవర్గం వైసీపీకి దేవనకొండ జడ్పీటీసీ సభ్యుడు రామకృష్ణ రాజీనామా. కిట్టుబాటులో వైఎస్ఆర్సీపీ దేవనకొండ మండల కన్వీనర్ కపట్రాలపల్లి మల్లితో పాటు దేవనకొండ మండలంలోని ఆయా గ్రామాల ముఖ్య నేతలు రాజీనామా చేశారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాంకు ఆలూరు అసెంబ్లీ టికెట్ రాకపోవడంతో వారు పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటన. రేపు ఆలూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న 6 మండలాల్లో దాదాపు 30 నుంచి 50 మంది ముఖ్య నేతలు కూడా రాజీనామా చేసే అవకాశం.
మండలం నుంచి భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఆలూరుకి రావడం జరిగింది. మరి ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆలూరు నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది. మరి ఈ మధ్య కాలంలో నేను మండల కన్వీనర్గా 4 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను దేవరకొండ మండలానికి. మరి ఎప్పుడు కూడా మా మండలంలో ప్రశాంతమైన వాతావరణంలో కుల మతాలకి అతీతంగా ఎవరికి గ్రూపులు లేకుండా ఉన్న పరిస్థితి మేము చూస్తూ ఉన్నాము. మరి ఈ మధ్య కాలంలో గత నెల నుంచి కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చినటువంటి విరూపాక్ష గారు వచ్చిన తర్వాత మరి మండలంలో పూర్తిగా వర్గ విభేదాలై కులాతీతంగా ఈరోజు వర్గాలుగా ఏర్పడినారు. మరి వర్గాలు ఏర్పడడం వల్ల భవిష్యత్తులో ఇవన్నీ ఫ్యాక్షన్ రాజకీయాలకు కూడా దారితీసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇలాంటి నేను రాజకీయాలు నాకు ఇంట్రెస్ట్ లేక ఈరోజు గ్రూప్ రాజకీయాలు పూర్తిగా ఎక్కువైపోయినాయి. ఈ గ్రూప్ రాజకీయాలకు నేను నిరసనగా ఈరోజు పార్టీకి నేను రాజీనామా చేస్తున్నాను. గతంలో ఎప్పుడు కూడా ఈ తాలూకాలో ప్రశాంతమైన వాతావరణం ఉంది. మరి ఈరోజు ఈ గ్రూప్